Welcome to Rajaneethi. ఐదేళ్ల వైసీపీ పాలనలో అడ్డగోలుగా రెచ్చిపోయిన వైసీపీ నాయకులు కొంతమంది ఇప్పుడు కేసుల నుంచి తప్పించుకోవడానికి అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు. అరెస్టుల నుంచి తప్పించుకోవడానికి ఆల్రెడీ వీళ్ళ మీద కేసులు పెట్టారు. కొన్ని కేసులు గతంలోనే పెట్టారు. అయితే ఆ గతంలో పెట్టిన కేసులు కూడా చాలా చిన్న చిన్న కేసులు, పెట్టి కేసులు పెట్టారు, సీరియస్ క్రైమ్స్ కూడా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత కేసులన్నీ కూడా ఫాలోఅప్ చేసి తిరగదోడుతున్నారు, రీఓపెన్ చేస్తున్నారు, కొత్త సెక్షన్లు పెడుతున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ దాడులు చేసిన వాళ్ళు, అడ్డగోలుగా అరాచకాలు చేసిన వాళ్ళు 2021 అక్టోబర్ 19న తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగింది. దాదాపు 100 మందికి పైగా వైసీపీ దుండగులు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. చాలా అంటే అడ్డొచ్చిన వాళ్ళని, అడ్డుకున్న వాళ్ళని, అడ్డొచ్చిన వాళ్ళని అందరిని కూడా కొట్టారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు విధ్వంసకాండ చేసి ఒక గంట సేపు ఆ తర్వాత వెళ్ళిపోయారు. పోలీసులు కూడా చూసి చూడనట్టు వదిలేశారు అందరినీ. అప్పుడే కేసులు నమోదు చేశారు, చిన్న చిన్న కేసులు పెట్టారు. వాళ్ళ అరెస్టులు కూడా లేవు, వాళ్ళని అరెస్ట్ కూడా చేయలేదు. ఒక పార్టీ, ఒక ప్రతిపక్ష పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసి విధ్వంసం చేస్తే చాలా లైట్గా తీసుకుంది అప్పుడు ప్రభుత్వం, అప్పుడు పోలీసులు కూడా. యాక్చువల్గా ఆ పోలీసులందరినీ కూడా సస్పెండ్ చేయాలి మామూలుగా అయితే. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎంతవరకు చేస్తుందో, వాళ్ళు ఎవరు ఏంటి అని ఐడెంటిఫై చేసి అప్పుడు అక్కడ ఉన్న ఎస్ఐలు, సిఐలు వాళ్ళంటే పైనుంచి ఒత్తిళ్ళు ఉన్నా కానీ బాధ్యులు వాళ్ళే అవుతారు కాబట్టి. తర్వాత ఈ కేసులో పాల్గొన్న వాళ్ళలో అందరూ కూడా విజయవాడ తూర్పు నియోజకవర్గ వైసీపీ నాయకుడు devineni avinash మనుషులు, అట్లాగే ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి మనుషులు అని చెప్పి అప్పట్లోనే అనుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఈ కేసుని మళ్ళీ బయటకు తీశారు. బయటకు తీస్తే మొత్తం సీసీ ఫుటేజ్ 80 ఫుటేజీలు చూసిన తర్వాత ఒక 50 మంది నిందితులను గుర్తించారు. వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది devineni avinash మనుషులు ఉన్నారు. దీంట్లో అరవ సత్యం అని ఒక కార్పొరేటర్ ఉంటాడు, ఇప్పుడు YCP floor leader Vijayawada municipal corporation, అతను ఒకడు. తర్వాత ఇంకా అంబేద్కర్ అనే ఒక కార్పొరేటర్ ఒకడు, ఇట్లా కృష్ణలంక గుణదల బ్యాచ్ వీళ్ళంతా కూడా కృష్ణలంక సంబంధించిన రౌడీ షీటర్లు వీళ్ళంతా కూడా ఈ దాడిలో పార్టిసిపేట్ చేశారు. అట్లాగే గుంటూరు జిల్లా వైసీపీ నాయకులు అచ్చిరెడ్డి అని ఆయన, ఇంకా కొంతమంది లేళ్ల అప్పిరెడ్డి మనుషులు వీళ్ళందరూ కూడా ఈ దాడిలో పార్టిసిపేట్ చేశారని ఐడెంటిఫై చేశారు. మొత్తం 56 మందిని గుర్తించారు. ఒక నలుగురిని అరెస్ట్ చేశారు, ఆల్రెడీ ఐదుగురిని అరెస్ట్ చేశారు. పోలీసులు అయితే వీళ్ళ కోసం హంటింగ్ చేస్తున్నారు. అరెస్టులు మొదలవడంతోనే వీళ్ళందరూ కూడా పారిపోయారు, చాలామంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు కీలకమైన విషయం ఏంటంటే ఈ దాడికి మూలకారకులైన devineni avinash, లేళ్ల అప్పిరెడ్డి వీళ్ళిద్దరూ కూడా పరారైపోయారు. వీళ్ళిద్దరూ కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటారనే భయంతో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. త్వరలోనే అంటే 2-3 రోజుల్లోనే వీళ్ళని అరెస్ట్ చేస్తారు అని వార్తలు వచ్చినాయి నిన్న మొన్న. దాంతో వీళ్ళు అరెస్ట్ని తప్పించుకోవటానికి వెళ్ళిపోయారని చెప్పి అంటున్నారు. ముందస్తు బెయిల్ కోసం కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మనం చూసాం, జోగి రమేష్ కూడా ఒక ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశాడు. చంద్రబాబు ఇంటి మీద దాడి చేశాడు ఆ రోజున. కొంతమంది గూండాలను తీసుకుని వెళ్ళి దాడికి ప్రతిఫలంగా మంత్రి పదవి కూడా పొందాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారికి దాడులు చేసేవాళ్ళు, చంపేవాళ్ళు అంటే బాగా ఇష్టం కాబట్టి దాడి చేసిన వెంటనే మంత్రి పదవి ఇచ్చాడు. సో ఇప్పుడు అతను కూడా ఆ కేసు బయటికి తీస్తారేమో, అరెస్ట్ చేస్తారేమోనని ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశారు. వీళ్ళు కూడా ఏదో ఒక రకంగా అజ్ఞాతంలో ఉండి బెయిల్ తెచ్చుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. devineni avinash అయితే నేపాల్ పారిపోయాడని చెప్పి రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు కాబట్టి ముందు అదుపులోకి తీసుకున్నారంటే దెబ్బ అయిపోతాం, మళ్ళీ నెలల తరబడి జైల్లో మగ్గాల్సి వస్తుందనే భయానికి ఇతను నేపాల్ వెళ్ళాడని చెప్పి అంటున్నారు. అదేవిధంగా పోలీసులు కూడా ఈ విషయంలో అంటే నారా లోకేష్ కూడా చాలా సీరియస్గా ఉన్నారు. పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు, వాళ్ళకి బిహైండ్ the bars పెట్టాల్సిందని చెప్పి స్పష్టంగా ఆయన ఆదేశాలు జారీ చేశారు. వీళ్ళు ఈ దాడికి పాల్పడిన వాళ్ళు, దాడికి సూత్రధారులు, వీళ్ళందరూ ఎంతమంది ఉన్నా ఎక్కడున్నా మొత్తం అందరినీ కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళని కఠినంగా వాళ్ళ మీద సెక్షన్లు పెట్టాలని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. దీంతో పోలీసులు కూడా మొత్తం వీళ్ళందరినీ పట్టుకోవటానికి ఒక 6 బృందాలని ఏర్పాటు చేశారు పోలీసు అధికారులు. ఈ దాడికి పాల్పడిన దుండగులందరినీ పట్టుకోవటానికి విస్తృతంగా గాలిస్తున్నారు.